Visakha స్థానిక సంస్థల MLC ఎన్నికకు సంబంధించిన ఉప ఎన్నిక చాలా రసవత్తరంగా మారుతోంది. నేడు వైసీపీ తరఫున బొత్స సత్యనారాయణ నామినేషన్ దాఖలు చేయబోతున్నారు. ఇక రేపే ఆఖరికి గడువు కాబోతోంది. రేపే నామినేషన్లకి చివరి తేదీ. ఇంకా కూడా టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థి ఖరారు కాలేదు. టికెట్ ఆశిస్తున్నారు ఆరుగురు నేతలు. టికెట్ రేసులో గండి బాబ్జీ, పీలా గోవింద్, బైరా దిలీప్ రేసులో ముందున్నారు. ఇక బైరా దిలీప్ చక్రవర్తి అనకాపల్లి లోక్సభ టికెట్ ఆశించే భంగపడ్డారు చక్రవర్తి. ఆ తర్వాత ఇప్పుడు ఎమ్మెల్సీ టికెట్ ఆశిస్తున్నారు. కాసేపట్లో ఆ చక్రవర్తి భవితవ్యం తేలబోతోంది. టీడీపీ ఈ అభ్యర్థికి సంబంధించి ఖరారు చేయబోతోంది. అయితే రేపటితోని నామినేషన్ల గడువు చివరి తేదీ కావడంతో టీడీపీ ఈరోజు అభ్యర్థి ప్రకటించే అవకాశం ఉంది. ఈరోజు బొత్స సత్యనారాయణ కూడా నామినేషన్ దాఖలు చేయబోతున్నారు. అయితే పూర్తి స్థాయి మెజార్టీ 838 స్థానాలకు గాను సుమారుగా ప్రస్తుతానికి 3 స్థానాలు ఖాళీగా ఉన్నాయంటే సుమారుగా 836 స్థానాల అభ్యర్థులు అక్కడ ఓటర్లుగా ఉంటే దాంట్లో 200 పైచిలకు టీడీపీ ఖాతాలో ఉన్నాయి, మిగిలినవన్నీ కూడా వైసీపీ ఖాతాలో ఉన్నాయి. అయితే వైసీపీకి పూర్తి స్థాయి మెజార్టీ ఉంది కాబట్టి ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి కూడా ఆ వ్యక్తి వైసీపీ స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులతో కూడా అందరితో మాట్లాడడం జరిగింది. సో వారందరినీ కూడా మన యొక్క పవర్, మన యొక్క అభ్యర్థిని గెలిపించుకోవడంతోనే అర్థమవుతుంది మనం స్థానిక సంస్థలు చాలా బలంగా ఉన్నాము. ఇది ఈవీఎం సంబంధించిన ప్రభుత్వం నిరూపించడానికి ఇది ఒక అవకాశంగా ఉంది మనకంటూ కూడా జగన్మోహన్ రెడ్డి స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులతో మాట్లాడినప్పుడు చెప్పడం జరిగింది. ఇక బొత్స సత్యనారాయణ కూడా తన గెలుపు వైసీపీకి మరింత ఉత్తేజం తీసుకొస్తుంది. వైసీపీకి ఓటమితో కుంగిపోతున్న వైసీపీకి ఇది ఒక మైలురాయిగా మారాలి, ఇది ఒక ఎంకరేజ్మెంట్ లాగా ఉండాలంటే బొత్స సత్యనారాయణ మాట్లాడుతున్నారు. ఎస్, మీరు చూస్తే కనుక బైరా దిలీప్ ఆయనే కూటమి అభ్యర్థిగా దాదాపుగా ఖరారైనట్టుగా చెప్పాలి. ఇక అధికారికంగా ప్రకటించడమే తర్వాయిగా మిగిలి ఉంది. సో మొత్తం మీద ఈరోజు వైసీపీ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఉప ఎన్నికల నేపథ్యంలో బొత్స సత్యనారాయణ నామినేషన్ దాఖలు చేయబోతున్నారు. రేపటికి నామినేషన్ల చివరి తేదీ. దీంతో టీడీపీ కూటమి పార్టీ కూడా అలర్ట్ అయింది. అయితే గతంలో అనకాపల్లి టికెట్ ఆశించి భంగపాటుకున్నటువంటి బైరా దిలీప్ చక్రవర్తికి అభ్యర్థిగా ప్రకటించే అవకాశం కనబడుతుంది. అయితే చాలా మంది కూడా రేసులో ఉన్నారు, కానీ బైరా దిలీప్ వైపే అధిష్టానం మొగ్గు చూపుతోంది. మరి కూటమికి ఏమాత్రమైనా వైసీపీ ఎదుర్కొని వైసీపీని ఢీకొని ఇక్కడ అభ్యర్థిగా తమ అభ్యర్థిని గెలిపించుకోవాలన్నప్పుడు డెఫినెట్గా కూటమి పార్టీకి 300 మంది అదనంగా కావాల్సి ఉంటుంది. ఇప్పటివరకు ప్రస్తుతానికి 200 మంది స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిలో ఉన్నారు. మరొక 300 మందిని తమ వైపు తిప్పుకోవాలంటే చాలా ఒక పెద్ద టాస్క్ అని చెప్పొచ్చు కూటమి ప్రభుత్వానికి. మరి ఏ రకంగా తమ వైపు తిప్పుకుంటుంది, ఏ రకంగా ఇక్కడ తమ అభ్యర్థిని గెలిపించుకుంటుందో చూడాల్సిన అవసరం అయితే ఉంది.